Hi, good morning. So Teju వాళ్ళు ఆడుతున్నారు బయట ఇక్కడ క్యారమ్. సో నేను స్వీట్ షాప్లో మొన్న చాలా రోజులతో అరిసెలు చూశాను, నాకు తినాలనిపించింది. నైటే నేను బియ్యం నానబెట్టేసాను అనమాట. ఈ గ్లాస్ తోటి 1.5 గ్లాస్ నానబెట్టేసాను. మరీ మెత్తగా అవ్వలేదు, కొంచెం రవ్వ మాదిరిగానే ఉంది పిండి. దాబా మెత్తగా పట్టడానికి ట్రై చేశాను, బట్ it's okay. So ఇది తర్వాత నువ్వులు అద్ది చేద్దాం అనుకుంటాం కాబట్టి నువ్వులు గాలిచ్చి పెట్టేశాను. ఆ తర్వాత ఏంటంటే బెల్లం పాకం అయితే అవుతుంది, చూడాలి ఎట్లయితుందో తెలియదు. మనకి ముదురు బెల్లం పాకం పట్టాలి కదా అరిసెలకు. సో చూద్దాం ఎలా అవుతుందో, నేను మీకు షేర్ చేస్తాను. ఈ బెల్లంలో తక్కువనే వాటర్ పోస్తాను అనమాట.
ఇంకా ఇంకా అరే, ఇంకా అయిపోలేదా?
So it's checking time, చూద్దాం.
20, 100.
ఇంకా అవ్వలేదు, మన దగ్గరికి రావాలి. ఇంకా ఇంకా కొంచెం అయితే అవుద్ది.
100, 90, 200. నాకు 70.
అమ్మా
ఈసారి 1670 వచ్చి నాకు 200 వచ్చింది కాయిన్. 200.
సూపర్.
ఇప్పుడు జస్ట్ ఎండట లూసి చిన్నమ్మా.
ఇది లేత పాకం అన్నమాట, ఇంకొంచెం పెద్ద పెడదాం, మనకు కొంచెం ముదురు పాకం కావాలి. నేను చేశాను 2-3 సార్లు చేశాను అరిసెలు, మా అత్తయ్య కూడా బాగానే మెచ్చుకున్నారు మేము చేస్తే. సో ఇప్పుడు చాలా రోజులు చాలా సంవత్సరాలు అవుతుంది. పోయినసారి జనవరిలో ఇంటికాడ చేసి ఉంటుంది. సో మళ్ళీ ఇప్పుడు సో మొత్తానికైతే మన చలివిడైతే రెడీ అయిపోతుంది. సో నాకు ఇట్లా కొంచెం పల్చగా అనిపించింది, ఎందుకో బెల్లం పాకం ఎక్కువ పిండి తక్కువైందేమో అనిపించి చాలాసేపు, అంటే చాలాసేపు ఏం కాదు, ఒక 2 minutes extra stove on చేసి కలిపాను అనమాట. యాక్చువల్లీ ఇక్కడ ఆపినా కూడా మనకి తర్వాత కొంచెం గట్టి పడుతుందండి పిండి, ఖచ్చితంగా నానిద్ది కదా. సో నేను ఆపలేదు. ఫైనల్గా ఎలా అయినాయి అనుకుంటున్నారు మీరు అరిసెలు, నాకు కమెంట్లు చెప్పండి, ఓకేనా? సో చూపిస్తాను మీకు మొత్తం ప్రాసెస్ కూడాను. ఇంకొంతమంది కమెంట్ చేస్తారు, అక్క మీరు హార్డ్గా ఉన్నాయి కూడా చాలా ఈజీగా చూపిస్తారు అని చెప్పేసి. నాకు ఏదైనా నచ్చింది అనుకోండి, అది ఎంత హార్డ్గానే ఉండండి, నేను చేసుకొని తినాలనిపిస్తే నేను చేసేసుకుంటాను. ఒక అరగంటలోనే భక్ష్యాలు చేసుకుంటాను. శేఖర్ కూడా షాక్ అయ్యాడు, నేను ఏమంటారు గారెలు చేయమని ఎన్ని రోజులు అయింది, నీకైతే నువ్వు చేసుకుంటున్నావు కానీ అని చెప్పేసి. సో ఇంత గట్టిగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేశాను. ఈ చలివిడి మనకి మీరు వెట్టు క్లాత్ అని దీనిపైన పెట్టచ్చు. చల్లారాక మనం అరిసెలు చేసుకోవాలన్నమాట. అరిసెలు సూపర్గా వచ్చాయండి, తింటే టేస్ట్ కమ్మగా ఉంది. కానీ ఏమైందంటే పిండి ఇంకా మనం మిక్సీలో పట్టాం కదా, కొంచెం ఇంకొంచెం మెత్తగా అయితే బాగుండేది. సో ఇది దీనిపైన కొంచెం గీ వేస్తాను అనమాట, వేడిగా ఉంది, నెయ్యి వేసేసి మూత పెట్టేస్తాను. నేతి అరిసెలు. సో చల్లారింది, పిండి ముద్దలా చూసారా దగ్గరకు వస్తుంది. ఓకే, ఇంకా మనం అరిసెలు చేసుకోవచ్చు. ఇంచుమించు ఒక 500, అర కిలో కాదు అవి బియ్యం, పావు కిలో, 300 గ్రామ్స్ రైస్, 300 గ్రామ్ బెల్లం, 300 గ్రామ్ నూనె, అంతే ఉంటుంది. ఎందుకంటే అరిసెలకి నూనె ఎక్కువ వాడామనుకోండి, ఆ రిమైనింగ్ నూనెని ఏం చేయాలో అర్థం కాదు, తీయ తీయగా అవుద్ది అప్పుడప్పుడు. అందుకని చెప్పేసి ఎక్కువ వేయలేదు, ఒక్కటి గోలెంతనే వేసాను. ఏది గోలిచ్చినా అంతేనండి, అడ్డగోలు నూనె వేయకూడదు. మిగిలిన దాన్ని మళ్ళీ ఒక్కసారి గోలిచి కూరలో వాడుకుంటే ఓకే, 2-3 సార్లు గోలిచిన దాన్ని కూరలోకి వాడుకోబుద్ధి కాదు. సో అందుకని నేను ఎక్కువ వేయను అనమాట. సో ఇది మన చలివిడి ముద్ద. ఈ అరిసెలు చేసేటప్పుడు బెల్లం పాకం సరిగా రాకపోతేనే అవి పేలడం, పగలడం, అసలు ఒత్త రాకపోవడం, విచ్చుకుపోవడం అవుతాయి. చిన్నప్పుడు మా ఇంట్లో చేసినప్పుడు ఒక్కసారి నేను చూసామా చాక్లెట్ లాగా ఉందన్న అంతే, నా దిష్టి తాకిందట అరిసెలన్నీ పేలినాయి అంట. సో అప్పంచెలు ఎప్పుడు పోయినా నేను లేనప్పుడే అరిసెలు చేసేవాళ్ళు అనమాట. వాళ్ళకి పాకం కుదరక నన్ను అన్నారు తెలుసా. వంటలకి అట్లా ఏముండదు, తినేటప్పుడు ఎవరన్నా వస్తే దిష్టి తాకిందని వచ్చు, కానీ చేసేటప్పుడు వెళ్తే దిష్టి తాకిందని అన్నారు. నేను మమ్మీ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేశాను తేజు కడుపులో ఉన్నప్పుడు. ఫస్ట్ టైం ఫెయిల్ అయిపోయింది. సెకండ్ టైం మా ఇంటికి వచ్చాక అప్పుడు ట్రై చేసినప్పుడు తేజు కడుపుతూనే ఉన్నా, నాకు తినాలనిపించింది. ఆబ్వియస్లీ మనకి ఏ తినాలనిపిస్తే అది చేసే వాళ్ళు ఉంటే చాలా అదృష్టం ప్రెగ్నెన్సీలో అయితే. బట్ నాకు ఇంతవరకు నా చిన్నప్పటి నుంచి నాకు ఏ తినాలనిపించినా నేనే చేసుకోవాలి. మమ్మీ మా డాడీ దగ్గర ఉంటే మా డాడీ చేసేవాళ్ళు. సో తర్వాత అరిసెలు ఇట్లా వేసాను, ఈ పందిమూతిలాగా సో రెండు దిక్కుల నుంచి కాల్చుకున్నాను, బాగా వచ్చాయండి. తర్వాత మనకి పూర్వం అయితే ఇట్లా చెక్క ఉండే దీనిలోంచి నూనె తీయడానికి. నేనైతే పప్పు గుద్దు ఉంది కదా దాంతో తీస్తాను అనుకున్నాను, కానీ దానికంటే నాకు దీని మీద ఈజీగా ఇట్లా నొక్కితే చాలా అనిపించింది. కానీ ఇక్కడ చిన్న మిస్టేక్ ఏంటంటే అరిసె ఇంకొంచెం లావుగా నొక్కితే ఒత్తే బాగుండేది. అంటే మరీ మెత్తగా అవ్వలేదు అరిసెలు, మరీ గట్టిగా అవ్వలేదు. సో ఇలా తినేటట్టు అయినాయి. చాలామంది పైనుంచి నువ్వులు ఒత్తారు, అట్లా ఒత్తకూడదు. పిండేసేటప్పుడే అందులో నువ్వులు చలివిడిలో నువ్వులు వేసాం అనుకోండి, విత్ నువ్వులు అరిసెలు బాగుంటాయి. నువ్వులు లేకుంటే అది బోసిపోయినట్టుగా అంత టేస్ట్ ఉన్న ఆ ఫీలింగ్ రాదన్నమాట. సో అందుకు ఇంకా మహారాష్ట్రలో దీన్ని అనార్సా అంటారు. వాళ్ళైతే బియ్యాన్ని మనం ఒక నైట్ ముందు నానబెడతాం కదా, తక్కువ క్వాంటిటీ అయితే ఒక 4-5 అవర్స్ నానితే సరిపోద్ది. కానీ మహారాష్ట్ర వాళ్ళు ఇవాళ నానబెట్టి రేపు నీళ్ళు వార్చి, రేపు నానబెట్టి మళ్ళీ ఎల్లుండి నీళ్ళు వార్చి, అట్లా 3-4 రోజులు నానబెట్టి 2-3 గంటలు ఆరేసి చేస్తారు. ఇంత సైజులో చేయరు, చిన్న చేస్తారు. దాన్ని అనారస అంటారు. చిన్నప్పుడు నాకు అది బాగా నచ్చింది. దాని మీద నువ్వులు పెట్టరు, గసగసాలు పెడతారు. సో తెలుసా మీకు? సో ఇలా మెల్లమెల్లగా నెయ్యితోటి, నెయ్యి డబ్బు ఉంది కదా, నెయ్యితో గోలించట్లేదు, నెయ్యి అద్ది కవర్ మీద అరిసెలు వేస్తున్నాం. సో స్టవ్ని చాలామంది హై ఫ్లేమ్లో పెడతారు. హై ఫ్లేమ్లో పెడితే లోపల పిండి ఉడకదు. సో ఇలా మీడియం పెట్టాలి, మరీ లో కూడా పెట్టకూడదు, విచ్చుకుపోతుంది. సో మీడియం ఫ్లేమ్ని పెట్టేసి చేయాలి. ఇన్ని అరిసెలు అయ్యాయి. ఈ రెండు లాస్ట్ నూనె కిందికి వెళ్ళించినట్టు అప్పుడు గోలిచ్చినాయి. సో కొంచెం మాడినట్టుగా బ్లాక్ కనిపిస్తాయి, బట్ మాడలేదు చూడండి ఎంత టేస్టీగా అయినాయో. చాలా ఇష్టం నాకు అరిసెలు. నా అంటే బేసికల్లీ మనకు స్వీట్ ఏదైనా చల్తాయి, మంచిగా తింటా. సో అందులో అరిసెలు, భక్షప్పాలు నా ఫేవరెట్ అన్నమాట. ఆ రోజు పిల్లలకి ఇంకా వినాయక నిమజ్జనం అని చెప్పేసి సాటర్డే, సండే, మండే 3 రోజులు, Monday, Tuesday, Sunday, Monday, Tuesday 3 days holidays వచ్చింది కదా. ఇలా బోర్ కొడుతుందంటేను మా వాడు లూడో కొని అమ్మ అన్నాడు. 2 సార్లు లూడో తెస్తే మా రుత్తుగాడు మొత్తం పాడు చేశాడు. అది కాదు ఇది కాదు అని చెప్పి అష్టజమ్మ వేసి ఇచ్చాను. అష్టజమ్మ ఆడుకోండి బాగుంటుంది, మన చిన్నప్పటి జ్ఞాపకాలు. మేమైతే ఎండాకాలం బాగా ఆడేవాళ్ళం. చింతగింజలు, కచ్చకాయలు, అష్టచమ్మ ఇవన్నీ. మా శేఖర్ షాక్ అయిపోతుండు, ఇవాళ ఆడతారా అని చెప్పేసి. టైంపాస్కి కాసేపు ఆడతారు. మా నాన్నమ్మ వాళ్ళైతే పెద్దోళ్ళు ఇది ఆడేవాళ్ళు, పచ్చిస్ ఆడేవాళ్ళు ఇంట్లో ఎక్కువ. దాన్ని ఇప్పుడు మనం లూడో అంటున్నాం. అది పచ్చీసు, 16 కాయలు, 8 గవ్వలు ఇట్లా వేసి ఆడేటోళ్ళు. సో మొత్తం అయితే వీళ్ళకి చేసేసినాక నేర్పియాలి కదా ఎట్లా ఆడాలో. మన దగ్గర కాయిన్స్ లేవు, గాజులు ఉన్నాయి కదా, ఒక గాజు ఇట్లా చిన్న చిన్న ముక్కలు వేసి వాళ్ళకి ఇచ్చాను. గుచ్చుకుంటాయా అనకండి, జాగ్రత్త చూసుకుంటున్నాను. నేను అక్కడే ఉండి ఆడిపిస్తూ ఉన్నాను. కాయిన్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, రుతుగాడు పట్టుకొని పీకుతూ ఉంటాడు, అవతలకే నొప్పి. వీళ్ళు ఏదో ఆడుతూ ఉంటే రుతుగాడు ఇంకేదో ఆడుతాను వస్తాడండి. ఈ వ్లాగ్ కొంచెం చిన్నగానే ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ ఏం షూట్ చేయలేదు ఆ రోజు నేను.
సో ఇక్కడ ఏంటంటే శేఖర్ చెప్తున్నా, డైస్ తోటి వేస్తాం, 6 పడితేనే ఎంట్రీ, లేకపోతే ఎంట్రీ లేదని చెప్పేసి. ఆ ఋతుగాడు కవర్ పట్టుకొని వచ్చిండా, ఆ కవర్లో వాడి ఫేవరెట్స్ థింగ్స్ అన్నీ ఉంటాయండి. సో మొత్తంకైతే మన షార్ట్స్ చూస్తున్నా నాకు కమెంట్లో చెప్పండి, ఇంకా వీడియో ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి.